హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే ఫస్ట్ టైం డెలివరీ అయిన తర్వాత మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా ఆ వీడియో వస్తుంది ఇవాళ, చాలా బాగుంటుంది వీడియో, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఫుల్ వీడియో వాచ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసామండి. ఇది మా ఇంటికి ఎంట్రన్స్. మా ఆయన అయితే లోపలికి వెళ్ళి ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేశారు. ఇంక ఇక్కడ మా పెద్దత్త తిను మాకు దిష్టి తీస్తుంది. ఫస్ట్ టైం వచ్చాం కదా, ఎర్ర నీళ్ళు దిగదీస్తారు అట్లా మా సైడ్. ఇంకా అట్లా చేసి బొట్టు పెడుతుంది వాడికి. ఇంక లోపలికి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది, దాని తర్వాత మా ఇల్లు ఉంటుంది. ఇంక ఇదంతా మా ఆయనే వచ్చి మార్నింగ్ చేశారు మా ఆయన, అట్లనే మా తమ్ముడు. ఇంకా ఎవరు లేరు ఇక్కడ. ఇంకా వాడు కూడా ఏదో పని ఉండి కాలేజ్ నుంచి వచ్చాడు, సో అందుకనేసి వాడు ఉన్నాడు. ఇంక ఇద్దరు కలిసి ఇట్లా చేశారు. మా అత్తమ్మ వాళ్ళు అయితే హెల్ప్ చేశారు వాళ్ళకి. మంచిగా ఉండే, చాలా మంచిగా చేశారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మా ఆయన నేను చేసి వస్తానంటే ఇట్లా చేస్తారని. మా ఆయన కొంచెం ఓపిక తక్కువ ఉంటుంది, కానీ చాలా బాగా చేశాడు. అంతే కదా, వైఫ్ కంటే పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ మీద చాలా ప్రేమ, ఇంకా ఏదో చేయాలి అనే ఆతృత ఎక్కువ వచ్చేస్తుంది. అందుకనే చాలా బాగా డెకరేట్ చేశారు, నాకు బాగా నచ్చింది. డెకరేషన్ అంటే ఇంకంతే, పువ్వులతోని మంచిగా welcome రాసి చాలా బాగా చేశారులేండి, బాగుంది, నాకు నచ్చింది పర్సనల్గా. ఇగో ఇట్లా ఇంటి లోపల వరకు ఇట్లా వేశారు. ఇంకా లోపలికి అయితే నేను వస్తున్నానండి. ఆ పక్కన ఉన్న మా పెద్దత్త అని చెప్పాను కదా, అమ్మ వాళ్ళైతే లోపలికి వెళ్ళి అత్తమ్మ అమ్మ మళ్ళీ లోపల కూడా హారతి తీయడానికి, అదే దిష్టి నీళ్ళు తీయడానికి లోపల అరేంజ్ చేసుకున్నారు.
ఉండు
చాలా బాగా రాశారు కదా.
సైడ్ దిక్కు,
ఇవంతా నాకు నచ్చింది. నాకు ఈ జనరల్గా పువ్వులు అంటే చాలా బాగా నచ్చుతాయి. ఇంక ఇట్లా చేశారు, బాగా అనిపించింది నాకు.
సైడ్ దిక్కు.
ఇంకా బాబు పుట్టాక మేము రావడం అయితే ఫస్ట్ టైం చెప్పాను కదా. ఇంకా థర్డ్ మంత్ నిద్ర చేయడానికి వస్తారు. ఇంకా అట్లనే మేమైతే నామకరణము, అట్లనే శివాలయంలో పూజ ఉంది, ఇంకా అవి చేపించుకోవడానికి వచ్చాము. ఇంక ఇక్కడైతే దిష్టి తీస్తున్నారు. వాడు అప్పటి వరకు బాగా నిద్రపోయిండే, డోర్ దగ్గరకు రాగానే ఇట్లా గల్ల తెరిచాడు అనమాట. అందుకే చెప్తున్నా మన ఇంటికి వచ్చాము అనేసి. మనం ఎంత అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా కూడా ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత మన ఇల్లు అనే ఫీలింగ్ వచ్చేస్తుంది కదా. ఇంకా అక్కడికి వచ్చాక అదే వాడికి చెప్తున్నా. ఇంకా ఫస్ట్ టైం వచ్చాం కదా, అట్లా అడుగులు పెట్టించాను ఫస్ట్ టైం వచ్చాము అనేసి. ఇంక లోపల కూడా వాడిని పడుకోబెట్టడానికి అన్నట్టు ఒకటి బనానా లీఫ్ వేసి దానికి చుట్టూ రోజ్ పెటల్స్, అలాగే దానిపైన కూడా రోజ్ పెటల్స్ వేసారు. చూడడానికి చాలా బాగుంది అందంగా. ఇంక ఇక్కడ మనం పడుకోబెడదామనేసి తూర్పు పెట్టు అని ఆలోచిస్తున్నాను అనమాట. అదే అక్కడ మా అత్తమ్మని అడుగుతున్నా ఇటే కదా అనేసి. మళ్ళీ మా మామ వచ్చి అటు వద్దమ్మా ఇటు పడుకోబెట్టు అంటున్నారు. ఇంకా నేను అదే ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నాను అనమాట, తూర్పెట్టు తూర్పెట్టు అనేసి. మళ్ళీ ఇంక ఇటు తిప్పి వాడిని పడుకోబెడుతున్నాను.
ఇదండి, ఇలా మా ఆయన అయితే నాకు మా బాబుకి welcome ఇచ్చారు. Thank you so much dear husband. నాకైతే చాలా చాలా నచ్చింది. బాబుని అలా పడుకోబెట్టిన తర్వాత వాడు నార్మల్గా కింద పడుకోబెట్టగానే లేస్తాడు ఎంత నిద్రలో ఉన్నా. తర్వాత కాసేపు అలా ఇలా కదిలి నిద్రపోతాడు. బట్ అలా పడుకోబెట్టానే ఆయన కూడా లేవలేదు, అలాగే చాలా హ్యాపీగా పడుకున్నాడు. అండ్ క్యూట్గా కూడా అనిపిస్తే కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. ఇంక ఇదండి వాళ్ళ వీడియో. ఇక్కడి వరకు మీరు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.
ఇంకోటి చేతులు మళ్ళీ అల్లాడించారు.
Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
వీడియో కాల్ ఇంతలావు కానంత.
బాయ్ మరి.